కళావతి గారిని రిసార్ట్కి రమ్మన్నానన్న విషయం కూడా మర్చిపోయాను అనుకుంటూ లోపలికి వెతుక్కుంటూ వచ్చేసరికి దూరంగా యామిని ఎవరితోనో మాట్లాడుతూ ఉంటుంది. యామిని ఎవరితో మాట్లాడుతుంది, అసలు ఈ రిసార్ట్లో యామినికి ఎవరు తెలుసు అనుకుంటూనే రాజు చాటుగా ఉండేసరికి, ఏ నువ్వు అనుకున్న ప్లాన్ వర్కౌట్ కాలేదా అనగాని, ఏమనుకు వర్కౌట్ అయింది, ఏం కాలేదు, రాజుని సొంతం చేసుకోవాలని పక్కాగా ప్లాన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చాను. రాజు ఒంటి మీద చెయ్యి వేయనిస్తే కదా, అసలే ఆ అమ్మాయిలాగా దూరం దూరం వెళ్ళిపోతూ నన్ను చీకొట్టి వెళ్ళిపోయాడు బయటికి అనగానే, మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావే అనగానే, ఎంత కావ్య నుంచి దూరం చేయాలనుకున్నా రాజు అటే వెళ్తున్నాడే బాబు, ఎంత చెప్తున్నా కానీ వినిపించుకోవట్లేదు. మరి భార్యాభర్తల బంధం అలానే ఉంటుందే అని చెప్పనేసరికి, నువ్వు అదే మాట మాట్లాడుతున్నావా, మా డాడీ అదే అంటున్నారు అనగానే, ఎవరు ఏం చెప్పినా ఏం చేసినా రాజుది కావ్యది భార్యాభర్తల బంధం. రాజు గతం మర్చిపోవచ్చు కానీ తన మనసైతే కావ్యనే కోరుకుంటుంది అని చెప్పావు కదా, బహుశా భార్యాభర్తల బంధం వల్లేనేమో రాజు మనసు అటే వెళ్తుందేమో, ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నావు అనగానే, ఏం చేస్తాను, ఫోన్ చేసి సారీ బావా, నువ్వు నాకు సొంతం కావాలని ఏదో చెప్పి కహానీ చెప్పి మాయ చేస్తాను, అంతకుమించి ఏం చేయగలను, కాదు కూడదు అని ఫోర్స్ చేస్తే ఏం చేస్తాడో తను నా ఊహకు కూడా అందట్లేదు. ఎందుకంటే రాజు ఒక్కొక్కసారి చాలా పిచ్చ కోపంతో నా మీద ఆజ్ఞలు వేస్తున్నావా, నన్ను నీ కట్టడిలో ఉంచుకోవాలనుకుంటున్నావా అంటూ మాట్లాడతాడే బాబు. అందుకే రాజుతో చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ రాజును వదులుకోలేనే, నా ప్రేమ ఎప్పటిదా, ఎప్పుడో కాలేజీ డేస్లో ప్రేమించాను, కానీ అప్పుడు రాజు నా బిహేవియర్ నచ్చక నాకు దూరం అయిపోయాడు. 10 సంవత్సరాల తర్వాత రాజు ఎక్కడున్నాడని కనుక్కునే లోపే రాజుకి పెళ్ళైపోయిందన్న విషయం తెలిసింది. ఎలా అయినా తన భార్యని దూరం చేసి నేను సొంతం చేసుకుందామనుకుంటే అటు తిరిగి ఇటు తిరిగి నాకు ఫేవర్గానే భగవంతుడు రాజుని మళ్ళీ పుట్టించినట్టుగా గతం మొత్తం అరెస్ట్ చేసి కొత్త రాజుని నా చేతికిచ్చాడు. నేను రాజుని కాస్త రామ్గా మార్చి తను నా బావంటూ, మా అమ్మ నాన్న వాళ్ళ మేనమామ మేనత్తంటూ, తన కుటుంబం ఎవరూ లేరు, తల్లిదండ్రులు కూడా చనిపోయారంటూ ఏదో కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసి అంతా చక్కగానే చేసుకొచ్చానే. రాజు ఇంకా నా మాట వింటాడు అనుకున్న సమయంలో ఎలా ఊడిపడిందో ఎలా చూసేసిందో తెలియదు కానీ కావ్య మాత్రం రాజును చూసేసింది. అంతే, అప్పటి నుంచి మొదలైంది రాజు కావ్య వెనకాల తిరగడం. అలాగని కావ్యేమి రాజుకి నిజం చెప్పట్లేదు, ఎందుకంటే రాజుకి నిజం చెప్తే గతం గుర్తొచ్చిస్తే ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని కావ్య భయం. తనంతట తానుగానే గతం గుర్తు తెచ్చుకోవాలి తన భర్త అని. నేను ఎంతలా తనని రెచ్చగొట్టినా ఏం చేసినా కానీ కావ్య మాత్రం బయటపడడం లేదు. ఇప్పుడు ఇలా రిసార్ట్కు వచ్చామన్న విషయం తెలిస్తే ఎవరైనా అయితే హగ్గి మీద గుగ్గిలమైపోతారు. కానీ కావ్యకు మాత్రం రాజ్ మీద నమ్మకం అని చెప్పాను కానీ అదే కదా భార్యాభర్తల బంధం అంటే. చూసావా, రాజుని నువ్వు ఇక్కడికి తీసుకురాగలిగావు, కానీ నీ సొంతం చేసుకోగలిగావా? రాజ్ మీద కావ్యకున్న నమ్మకం అలాంటిది. రాజ్ ఎలాంటి వాడో కావ్యకు బాగా తెలుసు అని చెప్పి మాట్లాడేసరికి నువ్వు రాజును పొగుడుతున్నాడా కావ్యను పొగుడుతున్నావా అనగానే, నీకు సత్యం చెప్తున్నానే, వెళ్ళు, రాజు కోపమించి నిన్ను రిసార్ట్లో వదిలేసినా వదిలేస్తాడు, వాడు ఎలాంటి వాడో తెలుసు కదా అని చెప్పనేసరికి, అవునవును నీకు కాలేజీ డేస్లో తెలుసు కదా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటారు. ఒక్కసారిగా రాజా మాటలన్నీ విని షాక్ అయిపోతాడు. అంటే కళావతి గారు నా భార్య, నా భార్యని నేను ప్రేమిస్తున్నానా? తను నా భార్య కాబట్టే తనని నేను అంతలా ఆరాధిస్తున్నానా? అంటే ఆ కుటుంబం అంతా నాదేనా? నేను అమ్మ అని పిలిచేది మా అమ్మనేనా? అందుకే నేనా ఆ కుటుంబానికి వెళ్ళే దారి, ఆ ఇంటికి వెళ్ళే దారి నాకు మనసులో అంత స్పష్టంగా గుర్తుండిపోయింది అని చెప్పి అనుకుంటూ, ఇంకా నా భార్యను నేను ఎలా దగ్గర చేసుకోవాలి? తను అనుకుంటుంది కదా నేను గతం మర్చిపోయానని, నాకు ఇప్పుడు గతం గుర్తు రాకపోయినా తనకు నేను లవ్ ప్రపోజ్ చేయాలని తను భావిస్తుంది కాబట్టి అప్పుడు రాజ్ ఎలా ఉండేవాడో నాకు గుర్తులేదు, ఇప్పుడు మాత్రం కొత్త రాజులా నా భార్యను నేనే ప్రేమించి మళ్ళీ నా భార్యను నేనే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి ఇంకా రాజు కాస్త అనుకుని ముందు ఈ యామినిని గదిలోకి పంపించాలి, యామినికి నా మీద అలా అనుమానం రాకుండా చూసుకోవాలి, లేదంటే నా గురించి ఫోన్ చేస్తాను అని చెప్పింది కదా, సో వెళ్ళాలి అని చెప్పి యామిని యామిని అనుకుంటూ వెళ్ళేసరికి సరే రాజు పిలుస్తున్నట్టున్నాడే, నేను తప్పుకుంటాను అని చెప్పి తను పక్కకి వెళ్ళిపోతుంది. ఎక్కడికి వెళ్ళిపోయే బావా ఒంటరిగా వదిలేసి అనగానే, ఎక్కడికి వెళ్ళలేదు, నీ మీద కొంచెం కోపం వచ్చింది అందుకే మళ్ళీ వెనక్కి వచ్చాను అని చెప్పనేసరికి, సారీ బావా అలా ప్రవర్తించినందుకు, ఇంకెప్పుడు అలా ప్రవర్తించను, నీకు ఇష్టం లేని పని ఎప్పుడూ చెయ్యను బావా అనగానే, సరే సరే ఎందుకు ఇలా బయట తిరుగుతున్నావు, పద రూమ్లోకి అని చెప్పి ఇంకా రాజు కాస్త యామినిని రూమ్కి తీసుకువెళ్తారు. సరే నేను బయటకు వెళ్ళి ఫుడ్ తీసుకొస్తాను కానీ రిసార్ట్లో ఫుడ్ బాగానే ఉంటుంది బావా అని చెప్పనేసరికి, ఫుడ్ అంతగా బాగోదంట, ఇక్కడే కొంచెం దగ్గరలో దాబా ఉందంట, నేను అదే కనుక్కుని వచ్చాను, మళ్ళీ నువ్వు నా కోసం బయట ఎదురు చూస్తూ ఉంటావని ఒక మాట నీకు చెప్పి వెళ్దామని వచ్చాను అనగానే, సరే బావా నేను రానా అని చెప్పనేసరికి, ఎందుకులే నీకు అసలే హెల్త్ కొంచెం ఇష్యూగా ఉంది కదా, నువ్వు రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి ఫుడ్ తీసుకొస్తాను అని చెప్పి రాజ్ కాస్త బయటికి వచ్చి రిసార్ట్లో ఫుడ్ ఆర్డర్ పెట్టి కావ్యకు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి కావ్య, ఎక్కడున్నారు అనగానే నేను పలానా రూమ్లో ఉన్నాను అనగానే ఇంకా అక్కడ ఫ్లవర్ బుకేస్ ఏమైనా దొరుకుతాయా అనేసరికి ఆర్డర్ పెడితే తీసుకొచ్చి ఇచ్చేస్తారు సార్ అనగానే వెంటనే ఫ్లవర్ బుకే ఒకటి ఆర్డర్ పెడతాడు. ఆర్డర్ పెట్టేసరికి ఫ్లవర్ బుకే కాస్త వస్తుంది. రావడంతో కావ్య ఒకటి వంట గదిలో ఉంది కదా, ఇంకా రాజు కావ్య దగ్గరికి వెళ్ళి ఇంకా కళావతి గారు, నేను ఎప్పటి నుంచో ఎన్నో రోజుల నుంచి మీకు ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఆ మాట నా పెదవి దాటి బయటికి రావడం చాలా కష్టంగా అనిపిస్తుంది. అందుకే ఇప్పుడు ధైర్యం తెచ్చుకుని నా మనసులోని మాట మీకు చెప్పడానికి వచ్చాను. దయచేసి డిస్టర్బ్ చేయొద్దు అని చెప్పనేసరికి ఇంకా కావ్య ఏం మాట్లాడదు. ఇంకా రాజు అయితే కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈయన ప్రపోజ్ చేసేస్తారా, ప్రపోజ్ చేయడానికే సిద్ధపడిపోతున్నారా అని అనుకుంటూ ఉండేసరికి వెంటనే రాజు మోకాళ్ళ మీద కూర్చుని, అంటే ఒక కాలు నిలబెట్టి ఒక కాలు మోకాళ్ళ మీద పెట్టి తన వెనకాల ఉన్న ఫ్లవర్ వాజ్ని ఫ్రంట్కు తీసి, నేను మిమ్మల్ని మనసా వాచ కర్మన ప్రేమిస్తున్నాను, మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని చెప్పి కావ్యకు చెప్పేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. మీకు అభ్యంతరం అయితే ఇంకా మీకు లైఫ్లో కనిపించను అని చెప్పనగానే నాకు ఇష్టమే అని చెప్పనేసరికి వెంటనే కావ్య రాజు ఇద్దరు హత్తుకుంటారు. చాలా thanks Kalavathi గారు, నా ప్రేమను అంగీకరించినందుకు అనగానే నాకు మీరన్నా ఇష్టమే అని చెప్పనేసరికి ఇంకా సరే మీరు ఈ రోజుకి ఇక్కడే రిసార్ట్లో ఉండండి, యామని వేరే రూమ్లో ఉంది కదా అనుమానం వస్తుంది, యామనికి నేను సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పనేసరికి సరే అని చెప్పి, మరి మనిద్దరి ప్రేమ విషయం యామనికి చెప్తారా అని చెప్పనగానే అదంతా నేను చూసుకుంటాను కదా, మీరు దాని గురించి టెన్షన్ పడకండి, యామని పడుకున్న తర్వాత నేనే వస్తాను అని చెప్పి, మీరు ఇంతకీ అక్కడ రిసెప్షన్లో ఏ పేరు మీద రూమ్ బుక్ చేశారు అనగానే నేను వేరే పేరు మీద బుక్ చేయమని అమ్మమ్మ గారు చెప్పారు, ఆ పేరు మీదే బుక్ చేశాను అనగానే ఓకే ఓకే అని చెప్పి ఇంకా రాజు అయితే యామిని దగ్గరికి రిసార్ట్లోనే టిఫిన్ తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా యామిని నిద్రపోయిన తర్వాత రాజ్ కాస్త కావ్య దగ్గరికి వచ్చి రాత్రంతా ఇంకా అలా మాటలు చెప్తూనే ఉంటాడు. కావ్య రాజ్ ఇద్దరు కూడా తెగ సంతోషంగా ఉంటారు. మరుసటి రోజు ఉదయాన్నే యామిని నాకు ఇక్కడ ఉండాలని లేదు యామిని, వెళ్ళిపోవచ్చు అనగానే ఎక్కడ ఉండి మాత్రం ఏం చేస్తాంలే అని చెప్పి యామిని కాస్త వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇంటి దగ్గర వైదేహి టెన్షన్ పడుతూ ఉండగా, నువ్వు టెన్షన్ పడినంత ఏమీ లేదులే, అక్కడ రాజు ఒప్పుకోలేదు అని చెప్పి యామిని గదిలోకి వెళ్ళిపోతుంది. రాజు యామిని లోపలికి వెళ్ళడంతో రాజు నేరుగా ఇంటికి వెళ్ళిపోతాడు.
నేను కావ్యకు ప్రపోజ్ చేసేసానని. ఇంకా రుద్రానికి ఒక విషయం చెప్పకుండా ఉంటాడు. ఎందుకంటే రుద్రాని ఫోన్ నెంబర్ కాస్త యామిని ఫోన్లో చూస్తాడు. యామినికి రుద్రాని యామిని నిద్రపోయిన తర్వాత ఫోన్ చేస్తుంది. ఫోన్ చెవుదర పెట్టుకునేసరికి రుద్రాని మాట వినిపించడంతో రుద్రానికి తెలియకూడదని ఇంకా వీళ్ళంతా కూడా గుట్టుగా ఒక ప్లాన్ చేసి రాజ్కి కావ్యకి పెళ్లి చేసేస్తారు. ఇంకా గుడిలో అయితే ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది కదా, గుడిలో 3 ముళ్ళు వేయించేస్తారు. ఇంకా రాజు చాలా సంతోషపడిపోతాడు. ఎందుకంటే కావ్య తన భార్య అన్న విషయం తెలిసిపోయింది కదా. సో తన భార్య మెడలోనే తను తాళి కట్టానని చాలా హ్యాపీగా అమ్మమ్మ గారు సారీ నానమ్మ గారు నాకు చిన్న పని ఉంది అని చెప్పి ఇంకా కావ్యం తీసుకుని నేరుగా యామిని వాళ్ళ ఇంటికి వెళ్తాడు. యామిని స్టన్ అయిపోతుంది. ఏంటి యామిని, కళావతి గారిని పెళ్లి చేసుకున్నాను అనుకుంటున్నావా? నేను పెళ్లి చేసుకున్నది కళావతి గారిని కాదు, నా భార్యని. తను నా భార్య అన్న విషయం నువ్వు నీ ఫ్రెండు రిసార్ట్లో మాట్లాడుకున్నారు కదా, అప్పుడే నాకు అర్థమైంది. నాకు గతం గుర్తు రాకపోయినా తనే నా భార్య అని అర్థం చేసుకునే నేను లవ్ ప్రపోజ్ చేసి మరీ తనను మళ్ళీ పెళ్లి చేసుకున్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది, అటు యామిని కూడా షాక్ అవుతుంది. టిట్ ఫర్ టాట్ అంటే ఇదే, ఎప్పటి నుంచో ప్రేమించావు కదా, బాగా గుర్తుపెట్టుకో, వస్తాను మళ్ళీ మాత్రం నీ కంటి ముందుకి కనిపించను అంటూ రాజు గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి కాస్త వచ్చేస్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.